హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prasanna Fashions and vlogs. So ఈరోజు నేనైతే భోగి వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఈ సంవత్సరం
సంవత్సరం భోగి సోమవారం రావడం వల్ల ఆదివారమే మేము వెళ్ళిపోయామండి అమ్మ వాళ్ళ ఇంటికి. సో మార్నింగ్ మార్నింగే లేచిన తర్వాత మా పిల్లలకి నలుగు అయి పెట్టి స్నానం అయితే చేపిస్తున్నాము. వీళ్ళు ఈ చలికి అయితే గజగజగజ వణికిపోయారన్నమాట. తర్వాత మేమందరం రెడీ అయ్యి పిల్లల చేత భోగి మంటలో భోగి పిడకలు వేయిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాం అనమాట. సో మా ఇంటి దగ్గరలో అయితే ఎక్కడా వేయలేదు, చెరువుగట్టు అని చెప్పి ఉంటుంది. సో అక్కడికైతే తీసుకుని పిల్లల్ని వెళ్తున్నాం అనమాట. మేము వస్తామని చెప్పి మా అమ్మ ముందే పిడకలు అయ్యి వేసి ఉంచేసింది. ఇక్కడ ఆస్తి పంపకాల్లాగా పిడకల పంపకాలు జరుగుతున్నాయండి. ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు అని చెప్పి.
ఇంకా
పండగ అంటే ముందు రోజు నుంచి స్టార్ట్ అయిపోయింది హడావిడి. సో ఊర్ల నుంచి రావడాలు, ఇంకా ముగ్గులు పెట్టుకోవడాలు. ఇంకా మేము ముందు రోజు మధ్యాహ్నం నుంచి మొదలు పెట్టాం ముగ్గు వేయడం. ఇంకా అలా నైట్ 10 o'clock వరకు కూడా ముగ్గులు వేస్తానే ఉన్నామండి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంట్లోంచి రెడీ అయ్యి బయటికి రావడం, ఇంకా పిడకలు వేయడానికి వెళ్తున్నాం అనమాట. అప్పటికే లేట్ అయిపోయింది, 9:30 9 అయ్యింది. సో అందరూ వేసేసిన తర్వాత లాస్ట్లో వేసామన్నమాట మేము. మ్యాక్సిమం భోగి రోజు నాడు హడావిడి ఉంటుంది, బట్ చాలా తక్కువ ఉంటుంది. ఆ రోజు స్టార్టింగ్ కదా, ప్రోగ్రామ్స్ ఏంటి, తీర్థాలు ఏంటి ఆ రోజు స్టార్ట్ చేస్తారు కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అవుతుంది హడావిడంతా. సో ఇంకా ఆ రోజు నుంచి మా వాళ్ళు అయితే దొరకరు, ఇంకా బయటే ఉంటారు. ఇంకా మమ్మల్ని తీసుకెళ్ళమంటే అలా వచ్చి తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారనమాట ఇంటికి. ఇదేనండి మా ఊరి చెరువుగట్టు. సో ఇక్కడే పక్కనే హై స్కూల్ ఉంటుంది, అందులోనే మేము చదువుకున్నాము. ఈ పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. మా పిల్లలు ఉన్నారా, మా అన్నయ్య గారి పిల్లలు కానీ మా పిల్లలు కానీ బీభత్సమైన అల్లరి చేస్తారండి. ఈ చిన్నోడు ఉన్నాడు కదా మా అన్నయ్య గారి అబ్బాయి, వాడైతే రోడ్డు మీదకి వెళ్ళిపోతానే ఉంటాడు. వాడిని ఒకటి ప్రత్యేకంగా కాసుకుని కూర్చోవాలండి. సో ఇంకా వాళ్ళందరి చేత పిడకలు అయితే వేపించేసి ఇంకా అక్కడ ఉండే బూడిద తీసుకుని బొట్టు అయితే పెట్టుకుంటాము. సో పెట్టుకున్న తర్వాత ఫస్ట్నే సున్నుండ అయితే తింటామండి. సున్నుండ తిన్న తర్వాతే మనం ఏదైనా తినాలి భోగి రోజు నాడు. ఏంటో మా ఊరి చెరువులో కలవ పూలు కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం చూసాను. సో మరి వేశారు, ఆటోమేటిక్గా అవే వచ్చినాయి అనేది నాకు తెలియదు, కానీ చాలా అందంగా ఉన్నాయండి. పింకిష్ కలర్లో ఉన్నాయన్నమాట.
అవునండి.
మర్చిపోయాను, మీరు భోగి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అసలు సొంతూరు వచ్చారా రాలేదా, సో ఎంతమంది వచ్చారనేది నాకు తెలియాలంటే మీరు కామెంట్ చేయండి. సో అలానే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా నాకు చెప్పండి, ఓకేనా? ఈ సంక్రాంతి అనే దాని గురించి ఇయర్ మొత్తం వెయిట్ చేస్తామండి. మనకి 3 days అయినా సరే మంచిగా ఎంజాయ్ చేద్దామని ఊర్లో వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో నేను ఇయర్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది వచ్చారు, బాగా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. సో మన ఇన్స్టా ఓపెన్ చేస్తుంటే చాలు మన కోనసీమ సైడ్ జరిగిన రికార్డింగ్ డ్యాన్స్లు ఏంటి, కోడి పందాలేంటి అన్నీ అవే వస్తున్నాయి. నేనైతే బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. చెప్పాను కదా మీకు మా ఊరి చెరువులో లోటస్లు వచ్చాయని. సో సెంటర్లో వచ్చాయండి, ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. మా ఊరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. సో చాలా బాగా చేస్తారు పూజలు అయితే.
సో మా ఊరి కటౌట్స్ చూసారా? మా ఊరంతా కూడా power star Pawan Kalyan fans అండి. సో ఎక్కువ మెజారిటీ ఇచ్చింది మా ఊరే అనమాట, రామరాజు లంక. ఇంకా మా హస్బెండ్కి అండ్ మా అన్నయ్యకి కూడా బొట్టు పెట్టేసి ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. ఇంటికాడ మళ్ళీ బూర్లు అయ్యి వేస్తున్నారు అమ్మమ్మ. ఇంకా భోగి రోజు అంటే స్పెషల్గా పిండి వంటలు బూర్లు అయితే వండుకుంటారు మా ఊరు సైడు. సో మా అమ్మమ్మ బూర్లు వండడంలోనే కాదు, పిండి వంటల్లో ఎక్స్పర్ట్ అనమాట. సో ఆ రోజు బూర్లు వండిందండి, మత్తిపోయిందనమాట. క్రిస్పీ క్రిస్పీగా భలే ఉన్నాయి, మొత్తం అన్నీ ఒకేసారి ఖాళీ చేస్తాము. ఇది వచ్చేసి ఈ వీడియో నెక్స్ట్ డే అనమాట, 2 డేస్ది కలిపి ఈ వీడియోలో పెట్టాను. సో మా ఊర్లో ముగ్గుల పోటీలు పెడితే మా వదిన పార్టిసిపేట్ చేస్తానన్నది, సరే అని చెప్పి తీసుకెళ్ళాను అనమాట. ఇంకా ముగ్గుల పోటీ అయిన తర్వాత పెదలంకలో తీర్థం జరుగుతుందండి, ప్రతి ఇయర్ వెళ్తాము. ఇంకా అక్కడికైతే బయలుదేరేసి వెళ్ళిపోయామండి. ఇక్కడ అమ్మవారికి పొల్లు పెట్టిన తర్వాత అక్కడ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది ప్రతి ఇయర్ని. సో ఇయర్ ఏంటంటే చీకటి పడిపోయింది మేము వెళ్ళేటప్పటికి, ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చీరల పాట అయితే జరుగుతుందన్నమాట.
ప్రోగ్రామ్స్ జరిగితే మా వాళ్ళు 10 మినిట్స్ అయినా నుంచోబెట్టి చూపిద్దరు, అక్కడ చీరల పాట జరుగుతుంది కదా అని
చెప్పి ఇంకా తీర్థంలోకి అయితే లాక్కి వెళ్ళిపోయారు. సో ఇంకా మేము మా ఫ్రెండ్స్ అండ్ అలాగే మా వదిన కలిపి మేము అందరం వచ్చామండి. మనం ఈ 3 డేసేనండి వస్తే ఎంజాయ్ చేసేది. దాని తర్వాత ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఇంకా అలా తీర్థం చూసుకుంటూ పిల్లలు అయితే ఏడిపించేస్తారు తీర్థంలో అవి కొనాలి ఈ కొనాలని. సో వాళ్ళని కాంప్రమైజ్ చేసి నెమ్మదిగా బయటకు అయితే లాక్కొచ్చేసాము. ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోతుంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసి పడమటపాలెంలో బాగుంది రమ్మని చెప్పింది. సో ఇంకా పిల్లల్ని ఇద్దరిని ఇంటి దగ్గర పెట్టేసి మళ్ళీ మేము పడమటపాలెం అయితే వెళ్ళాము. సో వెళ్ళేటప్పటికి ఎలా ఉందంటే బేభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారండి హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా. ఇక్కడ చూసుకుని కేసినపల్లి అయితే వెళ్ళాము. అక్కడైతే మొత్తం పోలీసులు వచ్చారని క్లోజ్ చేస్తారు, మేమైతే అక్కడ ఇరుక్కుపోయాము. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇంకా కనుమ వీడియో ఇది వస్తూ ఉంటాయండి. కనుమ రోజు నేను ఎలా ఎంజాయ్ చేశాను, ఎక్కడికెక్కడికి వెళ్ళాను అనేది ప్రతిదీ వీడియో తీశాను. సో నెక్స్ట్ వస్తూ ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అంతవరకు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. Take care, bye bye.